హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వెజ్ బిర్యానీ, దాంతోపాటు పెరుగు చట్నీ తయారు చేసుకుందాం. దానికి ముందుగా బియ్యం అనమండి, ఇవి ఒక గ్లాసున్నర బియ్యం తీసుకుంటాను. ఇది ఒక గ్లాసున్నర బియ్యం తీసుకోవాలి. ఇవేమో కడిగేసి నీరు వంపేసి ఉంచుకోవాలండి. కడిగేసి నీరంతా వాడదేవేసుకోవాలి. కడుక్కొని ఒక 5 నిమిషాల పాటు అలా ఉంచుకోవాలన్నమాట. కడిగేసి నీరు వంపేసి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఏమో బంగాళదుంపలు ఒక 2 దుంపలు తీసుకున్నాను. క్యారెట్ మీ ఇష్టం అనమాట, అవి ఎన్ని తీసుకోవాలని. నేనైతే ఒక రెండేసి దుంపలు తీసుకున్నాను. ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు అనమాట, తరిగి ఇలా పొడుగు ముక్కలుగా ఉంచుకోవాలి కట్ చేసి. మీల్ మేకర్, ఈ మీల్ మేకర్ అనేవి వేడి నీళ్ళలోని నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. ఇదిగోండి వేడి నీళ్ళు ఇందులో నానబెట్టి ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాలు నానబెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి అనమాట, ఒక 7-8 తీసుకున్నాను. ఒక 8 పచ్చిమిర్చి. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. నెక్స్ట్ ఏమో మసాలా దినుసులు, ఇదిగోండి ఇవి మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఈ తోరణం ఇది తీసుకుంటున్నాను అనమాట. ఈ మసాలా దినుసులు అన్నీ కొంచెం కొంచెం ఓపెన్ చేసి మీరు తినే మసాలాను బట్టి కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. చూసుకుందాం ఎలా తయారు చేయడం. ఇదిగోండి ఈ ప్యాకెట్ తీసుకున్నాను. ఇవన్నీ ఓపెన్ చేసి ఎన్ని కావాలో అన్నీ కొంచెం కొంచెం మనం తినే మసాలాను బట్టి వేసుకోవాలన్నమాట. ఇదిగోటిని బియ్యం కడిగేసాను అనమాట. కడిగేసి నీరంతా పంపిస్తాను. ఇలా ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలన్నమాట. మనం బిర్యానీ తాలింపు పెట్టే ముందు కడుక్కుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు ఇలా నీరు పంపేసి ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకోవడం చూద్దాం. ఇదిగోటిని కుక్కర్ పెట్టుకుందాం ముందుగా. ఇందులో మనం మసాలా దినుసులు ప్యాకెట్లో అన్ని రకాలు కొంచెం కొంచెం అనమాట. మీరు తినే మసాలాను బట్టి ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు చూపించాను నేను ప్యాకెట్, అందులో అనమాట అన్నీ కొంచెం కొంచెం వేసాను. వీటిని వేపుకోవాలన్నమాట. మీరు మసాలా తినే మసాలాను బట్టి వేసుకోండి మసాలా దినుసులు. ఇందులో ధనియాలు ఒక స్పూన్ వేసుకున్నాను.
జీలకర్ర ఒక స్పూన్. ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మిక్సీలో వేసుకొని దీన్ని ముద్ద చేసుకోవాలి, గ్రైండర్ చేసుకోవాలన్నమాట. వేగిపోయండి. ఇవి మిక్సీ జార్లో వేసుకుందాం. దీన్ని మసాలా ఏమో మిక్సీ చేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేస్తాను. దీన్ని ఇలాగ జార్లో వేసుకోవాలి. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకోవాలన్నమాట. ముద్దగా చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ కుక్కర్ పెట్టుకుందామండి. గ్యాస్ వెలిగించుకోవాలి. కుక్కర్ హీట్ ఎక్కాలన్నమాట. గ్యాస్ వెలిగించాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. మనం తరిగి పెట్టి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేద్దామండి ఇందులో. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఇవి బాగా వేగాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ అల్లం తెల్లుల్లి అనమాట. ఇది చితగొట్టుకున్నానండి. అల్లం తెల్లుల్లి వేసుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వేగాలన్నమాట ఇది. నెక్స్ట్ ఇందులో మనం తరిగి పెట్టి ఉంచుకున్న దుంపలు, బంగాళదుంపలు వేసాను. Next carrot, నెక్స్ట్ ఏమో మనం మీల్ మేకరు వాటర్లో నానబెట్టి ఉంచుకున్నాం కదా, అవి వాటర్ పంపేయాలన్నమాట, తీసుకోవాలి. ఇలాగా మీల్ మేకర్ వేసుకోవాలి. జీడిపప్పు, ఇవన్నీ ఒక 5 నిమిషాల పాటు వేగాలన్నమాట. ఇలా ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. వీటిని ఇది వేగిపోయిందండి, వేగుతుంది. దీంట్లో మనం మిక్సీ చేసి ఉంచుకున్న మసాలా ముద్ద అనమాట ఇది. ఇవన్నీ ఈ మసాలా ఏమో ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా ఈ మసాలా ముద్ద అంతా దీన్ని కొంచెం సేపు వేయించుకోవాలి, ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి ఇలాగా. ఇది కస్తూరి మేతి అండి, కస్తూరి మేతి ఇది కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టి ఉంచుకున్నాం కదా బియ్యం, ఈ కడిగి పెట్టి ఉంచుకున్న బియ్యాన్ని ఏమో ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా బియ్యం వాడదేవేసి వాటర్ అంతా వాడదేవేసి ఉంచుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. కడిగేసి బియ్యం వేసేసుకోవాలి ఇందులో. శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ చిన్న స్పూన్తోనండి వేసుకున్నాను.
ఇది శుభ్రంగా ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగా కలుపుకొని వేయించుకోవాలి. వేగిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ అయితే ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో ఆ గ్లాస్ తోటే దీంతో గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. 3 గ్లాసుల వాటర్ వేస్తున్నాను. దీన్ని ఒకసారి శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకొని 3 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలన్నమాట. దీని మీద కప్పు పెట్టుకుందాం. ఇదిగోండి, ఇది 3 విజిల్స్ రావాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేయాలండి. 3 విజిల్స్ వచ్చాయండి. గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ పెరుగు చట్నీ తయారు చేసుకుందాం. దీనికి ఇప్పుడు పెరుగు చట్నీ తయారు చేసుకుందాం. ఉల్లిపాయలండి, 3 ఉల్లిపాయలు ఇవి గుండగా తరిగి పెట్టుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి గుండగా తరిగి వేసుకున్నాను. నెక్స్ట్ ఏమో ఇది అల్లం అనమాట, చిన్న ముక్క ఇలా చితగ్గొట్టుకోవాలి. గట్టిగా చితగ్గొట్టేసుకొని శుభ్రంగా ఇలా చిన్న ముక్క వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ సాల్ట్ వేసుకుందాం. చిన్న స్పూన్తో వేసుకుంటున్నాను. స్పూన్లు పెరుగు అనమాట, ఒక కప్పుడు తీసుకున్నాను. ఇది ఇందులో వేసేసుకుందాం ఇలాగా. దీన్ని శుభ్రంగా మిక్స్ చేసుకోవాలి ఇలాగా. పెరుగు చట్నీ రెడీ అయిపోయిందండి. బిర్యానీతో పాటుగా పెరుగు చట్నీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మీకు ఈ రకంగా నచ్చినట్లయితే ఈ రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.